యేసుక్రీస్తు ప్రార్థన మందిర నూతన భవన నిర్మాణ పునాది కార్యక్రమాన్ని రికార్డ్ చేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు, ఆశీస్సులు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని తలంచి సంఘ బిడ్డలు, సంఘ పెద్దలు, సంఘ కాపరి గారు అందరూ కూడా ఏకీభవించి శ్రమించి ఈనాడు ఈ కార్యక్రమం జరిగించడానికి వారు చేసిన ప్రయాసను బట్టి దేవుడు వారిని ఆశీర్వదించలాగన నేను వారి తరపున వారికి శుభాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమంలో సంఘ బిడ్డలే కాకుండా రాజకీయ నాయకులు, శ్రేయోభిలాషులు అనేక మంది వచ్చి పాల్గొని వారి దాతత్వాన్ని బట్టి కొందరు కావలసిన వస్తువులు చిప్సే కానీ, సిమెంటే కానీ, ఇసుకే కానీ, ఇతర వస్తువులు, అలాగే ధన సహాయం వారు ఇచ్చినందుకు వారందరికీ కూడా నేను నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమం అంతా కూడా జయకరంగా జరిగించాలని మీ అందరూ కూడా ప్రార్థించాలని, ఈ కార్యక్రమం జయకరంగా జరిగి దేవుని నామానికి మహిమ కలిగేలాగన మరి ఈ దేవుడు ఈ యొక్క కార్యాన్ని సంపూర్తి చేయాలని ప్రార్థిస్తూ ముగిస్తున్న. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్, ఆమేన్.